సా స్వర్గీయ చాకలైలమ్మ గారి జయంతి సందర్భంగా చాకల ఐలమ్మ వారసు అయినటువంటి మా చాకలి సోదరులందరూ కూడా నా శుభాకాంక్షలు ఈరోజు నా సొంత గ్రామం ఏలిపూర్లో గారి విగ్రహానికి పూలమాలలు వేసి అర్పించడం జరిగింది ఈ సందర్భంగా ఒకటే తెలంగాణ సమాజం మొత్తం కూడా గుర్తుంచుకోవాల్సింది చాకలైలమ్మ భూమి మీద తన భూమి మీద తన అక్క కోసం ఎట్లనైతే పోరాటం చేసిందో ఆనాడు భూములు లాక్కుంటున్న ఆ దొరల మీద ఎట్లయితే పోరాటం చేసిందో ఆ స్ఫూర్తి తెలంగాణ సమాజమంతా తీసుకొని మన మీద ఆంధ్రా వారి మీద కూడా తెలంగాణ సమాజం అంతా కూడా అట్లే పోరాటం చేసింది తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మాలాంటి వారందరికీ కూడా చాకలైలమ్మ గారి స్ఫూర్తి ఎంతో మమ్మల్ని రోజురోజు ప్రతిరోజు కూడా మమ్మల్ని ఉత్తేజపరిచింది మా నాయకుడు కేసీఆర్ గారు కూడా ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాడు ఒక అబలైనటువంటి చాకలైలమ్మ అన్యాయాన్ని సహించకుండా ఎట్టనైతే దూరం పారదోలిందో మరి ఆ స్ఫూర్తితోటి మనం ఇంతమంది ఉన్నాం ఇంతమంది యువకులం ఉన్నాం ఇంతమంది పెద్ద సమాజం ఉన్నది ఆ స్ఫూర్తిని తీసుకొని మన మీద పెద్దలను చలాయిస్తున్నటువంటి సీమాంధ్ర నాయకత్వాన్ని ఎందుకు మనం పారదోలద్దు అన్న మాట మాకు ఉద్యమ సమయంలో వారు చెప్పడం జరిగింది అదే స్ఫూర్తిగా తీసుకొని మేము మనందరం అందరం కూడా తెలంగాణ సమాజం తెలంగాణ కోసం పోరాటం చేసినాం ఉద్యమాలు చేసినాం తెలంగాణ సాధించుకున్నాం రేపు రాబోయే రోజుల్లో కూడా ఎలాంటి అక్రమమైనా సరే ఎలాంటి అంచవేత అయినా సరే దాన్ని నిర్భయంగా ఎదుర్కొనటానికి చాకలైలమ్మ గారి స్ఫూర్తి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది తెలంగాణ సమాజానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది వారు నడిచిన బాటలో నడవడమే అన్యాయాన్ని ఎదిరించడమే అన్యాయాన్ని అడ్డుకోవడమే చాకలైలమ్మ గారికి మనం ఇచ్చే బలమైన నివాళిగా నేను ఈ సందర్భంగా తెలంగాణ సమాజకి సమాజానికి చాకలైలమ్మ వారసులకు అందరు కూడా మనం చేస్తా ఉన్నాను జై తెలంగాణ జోహార్ చాకలైలంగా జోహార్ చాకలైలమ్మ